నమస్తే అన్న, అందరికీ నమస్కారం. డిసెంబర్ 21, 2024వ తేదీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా పాల్గొని Gulf కప్ ప్రారంభించడం జరిగింది. ఆయన ప్రారంభించిన తర్వాత ఈ యొక్క మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. అలాగే కువైట్ కానీ, ఒమన్ కానీ, లేకపోతే యుఏఈ కానీ, సౌదీ అరేబియా కానీ, బహ్రెయిన్ కానీ వాళ్ళ మధ్య పోటీలు నిర్వహించడం జరిగింది. పోటీలు నిర్వహించిన తర్వాత బహ్రెయిన్ మరియు ఒమన్ దేశాలు ఫైనల్ కు చేరుకున్నాయి. ఈ యొక్క ఫైనల్ మ్యాచ్ లో కువైట్ లో జరిగిన Gulf కప్ లో మనం చూసుకుంటే 26వ ఎడిషన్ ఫైనల్లో బహ్రెయిన్ 2-1 తేడాతో ఒమన్ పై జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్లో విజయం సాధించింది. తమ యొక్క రెండవ Gulf కప్ టైటిల్ ను కైవసం చేసుకుంది. ఒమన్ మొదటి అర్ధభాగాన్ని 1-0తో ఆధిక్యంతో ముగించడం జరిగింది. దీంతో ఒమన్ దేశం గెలుస్తూ ఉందని చెప్పి అందరూ భావించారు. అయితే బహ్రెయిన్ రెండవ భాగంలో మనం చూసుకుంటే అద్భుతంగా పుంజుకుని సెకండ్ హాఫ్ లో మనం చూసుకుంటే 2 గోల్స్ వేయడం జరిగింది. ఒమండరీ డిఫెండర్ చేసిన సెల్ఫ్ గోల్ తో సహా జాబర్ అల్ అహ్మద్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్ లో రెండు జట్ల నుంచి అసాధారణమైన ఆటనైతే వీళ్ళు ప్రదర్శించడం జరిగింది. ఏది ఏమైనా సరే బహ్రెయిన్ దేశం 26వ Gulf కప్పును గెలుచుకొని సగర్వంగా కప్పును తీసుకొని తన దేశానికైతే బయలుదేరింది. బహ్రెయిన్ దేశానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.